టీడీపీ గవర్నమెంట్లో వచ్చిన యూడీఏ కూడా బిల్లులు పెండింగ్ ఉంటే కూడా దాదాపు పది లక్షల వరకు పేమెంట్స్ పెండింగ్ ఉన్నాయి. ఆ పది లక్షలు కూడా ఆ పెండింగ్ పేమెంట్స్ ఇవ్వమని ఎన్టీఆర్ వెరిఫికేషన్ లిస్ట్ అని చెప్పేసి నా గవర్నమెంట్ నుంచి మనకి ఆ లిస్టు రావడం జరిగింది. మనము దాన్ని అంతా జియో ట్యాగింగ్ చేసి అవి కూడా ఇంత అమౌంట్ పడాలని చెప్పేసి పంపించినాము. వాళ్ళకు కూడా అమౌంట్ కూడా గవర్నమెంట్ వేయడానికి సిద్ధంగా ఉంది. అలాగే మన గతంలో గ్రామీణ ఇండ్లు కానీ, యూడీఏ కానీ, ఎన్టీఆర్ ఇండ్లు కానీ ఏమైనా పెండింగ్ ఉంటే కూడా ఆ బిల్లులు చేసేదానికి మనకి ఏమీ అభ్యంతరం లేదు, ఎవరైతే పెండింగ్ పెట్టలేదు. తర్వాత మనకి ఇప్పుడు కొత్తగా మనకి two point zero demand inter అని చెప్పేసి సర్వేలో మనకి ఇల్లు హౌసింగ్ మనకి పదమూడు వందల ఏడు పదమూడు వందల డెబ్బై ఇండ్లు మన మండలానికి మొత్తం అన్ని హౌసెస్ కావాలని అప్లికేషన్ పెట్టుకుని సచివాలయం ద్వారా అని చెప్పి అంటే గ్రామ పంచాయతీ ద్వారా సచివాలయంలో ఎంటర్ చేసుకోవడం జరిగింది. అవన్నీ కూడా మా లాగిన్కి రావడం, మేము కూడా కలెక్టర్ గారికి విజయవాడకు పంపించి ఢిల్లీకి పంపిస్తున్నాం శాంక్షన్కి. అందులో భాగంగా ఇప్పుడు కొత్తగా కొత్తగా ఏమంటే కొత్తగా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రవేశపెట్టింది ఏమంటే స్థలం ఉండి ఆ స్థలంలో వాళ్ళకి ఆ సొంత జాగా ఉండే వాళ్ళకి మాత్రమే సొంత స్థలం మాత్రం ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చారు. సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి ఆ సొంత స్థలం ఉంటూ గతంలో ఇచ్చిన డీఫారం కానీ పొజిషన్ కానీ ఒక ఐదారేళ్ళ కింద పదిహేను కింద ఇచ్చిన చెల్లుతుంది. ఇప్పుడు ఇచ్చే పొజిషన్ కానీ డీఫారాలు కూడా ఆన్లైన్ ద్వారా తీసుకోవాలి. అంటే మనకుంటే మీ సేవలో కానీ సచివాలయంలో వేస్తే మీ సేవలో కానీ మనము ఆ డిఏ ఉంటాడు డిజిటల్ అసిస్టెంట్ ద్వారా మనము ఇప్పుడు సొంత జాగాల్లో గ్రామ కంఠం ద్వారా ఉంటాయి. గ్రామ కంఠం కాకోకుండా పట్టా ల్యాండ్స్ ఉంటాయి పక్కనే. ఎందుకంటే ఇప్పుడు క్రమక్రమం గ్రామాలు పెరుగుతూ చుట్టుపక్కల ఉండే పట్టా ల్యాండ్ కూడా గ్రామంలోకి వచ్చి ఉంటుంది. అది కూడా మనకి ఒక పది సెంట్లు, ఇరవై సెంట్లు, ముప్పై సెంట్లు మనకి కలం కోసం తీసుకుంటాం. దాంట్లో ఒక మూడు సెంట్లు మాత్రమే మీరు మీ భార్య పేరుతో రిజిస్టర్ చేయించుకోవాలి. ఎందుకంటే పట్టా ల్యాండ్లో వీళ్ళు ఆన్లైన్లో పట్టా చేయడం లేదు తహసీల్దార్ గారు. అది గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ రావడంతో గ్రామ కంఠ పరిధిలోనే వీళ్ళు పొజిషన్ సర్టిఫికేట్ ఆన్లైన్ ఇస్తారు. తర్వాత ఈ పట్టా ల్యాండ్స్కు ఒక మూడు సెంట్లు కానీ రెండున్నర సెంట్లు కానీ మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. అవి రెండు. తర్వాత గతంలో మనకి amount one point five one point eight వచ్చేదన్నమాట. One point eight one point five వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ ఉపాధి హామీ కింద ముప్పై వేలు వచ్చేది. అది కాకోకుండా ఇప్పుడు ఫోర్ ల్యాక్స్ వరకు గవర్నమెంట్ వివిధ కార్పొరేషన్ ద్వారా కానీ central government, state government four lakhs వరకు మనకి అమౌంట్ ఇస్తున్నట్లు ప్రకటించారు. అది ఏమేమంటే మనకి సెంట్రల్ స్కీమ్లో వన్ పాయింట్ ఫైవ్ అంటే లక్ష యాభై వేలు సెంట్రల్ స్కీమ్ శాంక్షన్ అవుతుంది. స్టేట్ గవర్నమెంట్ లక్ష రూపాయలు ఇస్తుంది, ఆడికి రెండున్నర లక్ష అవుతుంది. తర్వాత ఉపాధి హామీలో ముప్పై వేలు అంటే అప్పుడు టూ పాయింట్ ఎయిట్ అంటే రెండు రెండు లక్షల ఎనభై వేలు. ఎస్సీ బీసీకి వాళ్ళ కార్పొరేషన్ ద్వారా ఆ ముప్పై వేలు అదనంగా వస్తుంది. ఆ అదనంగా రావడానికి మనం ఏం చేయాలంటే మన క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ మనకి మనకి ఇంట్లో అప్లై చేసేటప్పుడు వాళ్ళకి సబ్మిట్ చేయాలి.
ఆడికి మూడు ముప్పై అవుతుంది. ఆడికి మూడు ముప్పై, ఒక ఒకటిన్నర, ఒకటి రెండున్నర, ఒక ముప్పై వేలు ఉపాధి హామీ కింద రెండు ఎనభై ప్లస్ ఎస్సీకి బీసీకి యాభై వేలు అదనంగా వస్తుంది. ఆడికి మూడు ముప్పై. తర్వాత మన గ్రామాల్లో డ్వాక్రా గ్రూపులో ఉంటారు. గతంలో ఇచ్చినట్లుగానే డ్వాక్రా గ్రూపులో ఉన్నప్పటికీ చిన్న చిన్న గ్రూప్ అయితే, అంటే ఒక ఐదేళ్ళు ఆరేళ్ళ గ్రూప్ అయితే అరవై డెబ్బై వేలు ఇస్తారు. ఒక పదేళ్ళు పదకొండేళ్ళ గ్రూప్ అయితే లక్ష రూపాయల వరకు ఇస్తారు. అంటే వాళ్ళ అమౌంట్ని బట్టి, వాళ్ళు కట్టేదాన్ని బట్టి ఉంటుంది. దాంట్లో వాళ్ళకి ఒక అరవై డెబ్బై వేలు లక్ష రూపాయల వరకు తీసుకోవడానికి వెసులుబాటు ఉంది. అది పాల వడ్డీతో కట్టుకోవాలి. మిగతా అంతా కూడా మనం కట్టాల్సిన పని లేదు. ఆ విధంగా ప్లాన్ చేస్తూ ఇప్పుడు కొన్ని కొన్ని గ్రామాలు ఇప్పుడు మనకి ఇవి హౌడ కింద అప్రూవల్ అయిన మనకి అప్రూవల్ ఇవన్నీ కూడా ఫస్ట్ బీకేఎస్ వచ్చింది. తర్వాత కూడా నెక్స్ట్ మంత్ కానీ నెక్స్ట్ మంత్ కానీ నార్పులు కూడా వస్తాయి. ఎవరైనా కానీ మీకు ఎవరైనా స్థలం ఉండి ఇల్లు కావాలంటే కూడా మీ పరిధిలో మీరు సచివాలయంలో అప్లై చేసుకోండి. అవన్నీ కూడా ఆన్లైన్. గ్రామ కంఠంలో పట్టాలు లేకుండా అక్కడ ఉండే సచివాలయం సర్వేరు, సచివాలయం విఆర్ఓ ఉంటారు. వాళ్ళు తీసుకుపోయి ఆ డాక్యుమెంట్ తీసుకొని పోయి మనం ఏమేమి అంటే భార్య భర్త Aadhaar card, Bhim card, caste, income, మన సొంత జాగాలో పట్టాపరం ఇవ్వాలి. ప్రస్తుతానికి అగ్రిమెంట్ ఉన్నప్పటికీ కూడా మేము ఆన్లైన్లో చేసినప్పటికీ మళ్ళీ ఇల్లు శాంక్షన్ అయ్యే ముందుగా మనం ఆ డాక్యుమెంట్ని విజయవాడకి స్కాన్ చేయాలి. ఆ స్కాన్ చేసినప్పటికైనా మనకి మనకి ఆన్లైన్లో చేసుకుంటే త్రీ డేస్ ఫోర్ డేస్ పడుతుంది. వాళ్ళు ఆ ఇంటి దగ్గర పోయి గ్రామ కంఠంలో సర్వే నెంబర్ వేసి దాన్ని స్కెచ్ గీసి వైట్ పేపర్లో హద్దులు రాసి దాన్ని దానికి సర్వే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ భార్య భర్త ఆధార్ కార్డు, భీమ్ కార్డు, వాళ్ళ క్యాస్ట్, ఇన్కమ్ ఇవన్నీ కూడా వాళ్ళు కూడా మాకు మాకు ఏమైతే ఇస్తారో వాళ్ళకు పట్టా కావాలన్నా కూడా గ్రామ కంఠంలో అవన్నీ కూడా సబ్మిట్ చేసి ఆన్లైన్లో డిజిటల్ అసిస్టెంట్ దాన్ని దాన్ని అప్లై చేసి అక్కడి నుంచి ఎంఆర్ఓ గారికి, విఆర్ఓ ఎంఆర్ఓ గారికి పోతుంది. ఎంఆర్ఓ గారు త్రీ డేస్లో దాన్ని ఫైనలైజ్ చేస్తారు.